Hi friends, hello అండి అందరికీ. మళ్ళీ ఏంటి మ్యాంగోస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడు వేసవికాలంలో మనకి విరివిగా దొరికేవి మ్యాంగోస్. సో ఈ మ్యాంగోస్తో ఓన్లీ స్వీట్ మ్యాంగోస్ తినడమే కాకుండా ఈ పచ్చి మామిడికాయలతో చాలా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు వంకాయ కాంబినేషన్లో అయితే మ్యాంగో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. జనరల్గా మనం పులుపు కోసం చింతపండు యూస్ చేస్తూ ఉంటాం. దానికంటే కూడా ఈ మ్యాంగోని కనుక యూస్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీలో కూడా పులుపు కూడా మనకి చక్కగా ఈ మ్యాంగో వల్ల బాగా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఓన్లీ వంకాయ కాంబినేషన్లోనే కాకుండా ఇంకా ఇతర వెజిటేబుల్స్ కాంబినేషన్లో కూడా ఈ మ్యాంగో అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక పాత్రను అయితే స్టవ్ పై పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఒక టూ టే స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని చిల్లీస్ని కట్ చేసుకొని ఒక ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ వంకాయలకి ఒక రెండు రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే తీసుకొని ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకున్నాను. చిల్లీస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా మనకి ఈ ఆనియన్స్ చిల్లీస్ మగ్గడానికి చిటికెడు పసుపు, అదేవిధంగా కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా ఈ విధంగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా మగ్గే విధంగా కాసేపు అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మూత తీసిన తర్వాత ఇప్పుడైతే చక్కగా ఈ వంకాయ వేయడానికి రెడీగా ఉండడానికి మనకి ఈ టొమాటోస్, ఆనియన్స్, చిల్లీస్ అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వంకాయలను అయితే యాడ్ చేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసుకున్న తర్వాత సాల్ట్లో అయితే వేసుకుంటాం కదండి, అప్పుడు మనకి వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇప్పుడు వంకాయ పీసెస్ని అయితే వీటిలో యాడ్ చేసేసుకోవాలి. ఈ వంకాయ కాంబినేషన్లో మామిడికాయ అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్లో కూడా మ్యాంగోని మనం ట్రై చేయొచ్చండి. అదే మ్యాంగో మటన్ మటన్లో కూడా మనకి టేస్ట్ బాగుంటుంది. ఈసారి అయితే మ్యాంగోస్ దొరుకుతాయి కాబట్టి చక్కగా అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టుకొని వంకాయలన్నింటినీ కూడా కాసేపు ఈ విధంగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు వంకాయలు బాగా మగ్గిపోయినాయి కదా, ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. వంకాయలను ఎప్పుడు కూడా ఎక్కువగా కలపకూడదండి. ఇప్పుడు నెక్స్ట్ రుచికి సరిపడినంత కారాన్ని అయితే టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని మళ్ళీ ముక్కలకి వంకాయ ముక్కలకి కారం పట్టే విధంగా కలుపుకొని ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా కర్రీ అంతా కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం మ్యాంగో పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ముందే మ్యాంగో పీసెస్ కనుక యాడ్ చేసుకున్నట్లయితే అవన్నీ కూడా మనకి కరిగిపోతాయి, కర్రీలో అసలు పీస్ అనేది మనకి కనిపించదు. సో ఇప్పుడైతే మనం మ్యాంగో పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని వేసుకోవాలి. పులుపు తగినట్లుగా మనం ఈ పీసెస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కాయ అయితే కొంచెం పులుపు తక్కువగానే ఉంది. సో నేను ఈ పీసెస్ అయితే యాడ్ చేసుకున్నాను. పులుపు ఎక్కువగా ఉన్న కాయలను అయితే కొంచెం కొన్ని ఒక గుప్పెడు పీసెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసుకొని మళ్ళీ కూడా మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చింతపండు ప్లేస్లో అయితే మనం మ్యాంగోని అయితే చక్కగా యూజ్ చేసేయచ్చండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత మనం కొంచెం గ్రేవీగా కర్రీ రావడానికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. సో వాటర్ని యాడ్ చేసుకుంటే మనకి మంచి గ్రేవీ రావడంతో పాటు మధ్య మధ్యలో మ్యాంగో పీసెస్ కూడా తగులుతూ ఉంటాయండి తినేటప్పుడు. చూసారు కదా, మ్యాంగో పీసెస్ కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. లాస్ట్లో మాత్రమే ఈ మ్యాంగో పీసెస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా యాడ్ చేసుకుంటే కనుక మొత్తం అవి పీసెస్ అన్నీ కూడా వేడికి కరిగిపోతాయి. సో అంతేనండి, చక్కటి పుల్లటి కారం కారంగా ఉండే వంకాయ కాంబినేషన్లో మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కర్రీని మనం రైస్లోనికి, వేడివేడి రైస్లోనికి అయితే తినేయచ్చు. వంకాయ కాంబినేషన్లో ఏ కర్రీ చేసినా కడుపు నిండా అయితే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. పైగా మనం మ్యాంగో వేసాం కాబట్టి రుచి అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందరూ ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు సీజనల్గా దొరికే మ్యాంగోస్తో వెజిటేబుల్స్ అన్ని కాంబినేషన్లో కూడా మనకి మ్యాంగో అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా మనం ఎక్కువగా పప్పులో వేస్తాం, అలా కాకుండా ఈ విధంగా వెజిటేబుల్ కాంబినేషన్లో కూడా ఈసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారా ఫ్రెండ్స్, పీస్ అయితే ఈ విధంగా కుక్ అయిపోయింది. మనకి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మ్యాంగో పీసెస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much.